హలో నమస్తే, గుడ్ మార్నింగ్. ఈరోజు ఫైనల్ లాస్ట్ డే. ఈరోజు ఫ్లైట్ ఉంది బెంగళూరుకి. పొద్దున్నే లేసాం. ఫ్లైట్ ఎనిమిది నలభైకి ఉంది, కానీ మేము ఇక్కడ నుంచి మాకు క్యాబ్ వచ్చేది నాలుగుకి వస్తుందంట తెల్లారుజామున. సో ఇప్పుడు టైము మూడు అయింది. లేచి రెడీ అవుతున్నాను. నిన్న రాత్రి లగేజ్ అంతా సర్దేశా. ఆల్మోస్ట్ ఇరవై నాలుగు కేజీలు వచ్చింది. ఇప్పుడు చాక్లెట్లు ఇవంతా బరువు ఉన్నాయి. సో ఇవంతా సర్దేసి ఇంకా మొత్తం రూమ్ అంతా క్లీన్ చేసేస్తా. ఏం లేవు ఇప్పుడు ఇక్కడ. సో ఫైనలీ Germany ట్రిప్ మాత్రం వండర్ఫుల్గా జరిగింది నాకు. మా జర్మన్ ఆఫీసర్కి చాలా thanks చెప్పాలి. ఈ జలుబు దగ్గు మాత్రం నాకు పోనే లేదు. ఎందుకంటే ఇక్కడ ఫుల్ మైనస్ డిగ్రీలలో ఉంది చలి. ఇది తగ్గాలంటే ఇండియా పోతేనే తగ్గేది. ఇంకా పొద్దున్నే మ్యాగీ చేసుకుంటూ ఉన్నా. మ్యాగీ తినేసి రెడీ చేసి వెళ్ళిపోతాం. ఎందుకంటే ఫ్లైట్ ఎనిమిది ఎనిమిది నలభైకి అంటే వాళ్ళు ఎనిమిది నలభైకి స్టార్ట్ అయితే అది పైకి వెళ్ళేటప్పటికి ఒక అర్ధ గంట, అంటే తొమ్మిదిన్నర పైనే ఫుడ్ వచ్చేది, అంతవరకు రాదు. సో ఆకలి అవుతుంది కదా అనేసి ఏదైనా తినేసి పోతున్నాము. ఇంకా చాక్లెట్స్ అయితే ఆల్మోస్ట్ నేను తీసుకున్నా, బాగానే దండిగా తీసుకున్నా. ఎందుకంటే ఇంకా జర్మనీ నుంచి వెళ్తే ఎవరన్నా అడిగితే ఏం తెచ్చావు అంటే ఇవ్వాల్సిన చాక్లెట్సే ఇవ్వాల్సి వస్తుంది, వేరే ఏం లేవు. ఎందుకంటే ఇక్కడ అన్నీ కాస్ట్లీనే ఉన్నాయి. ఒక క్లాత్స్ కొనలేం, చాలా కాస్ట్లీ ఉన్నాయి. ఒక్కొక్క షర్ట్ ఇరవై ముప్పై యూరోలు ఉంది. మళ్ళా షూస్ కానీ ఏదైనా ఇట్లాంటివి కొనాలన్నా కూడా అన్నీ ముప్పై యూరోల పైనే మంచివి కావాలంటే. అట్లా ఇంకేమీ కొనలా మ్యాక్సిమం నేను. చాక్లెట్స్ మా వైఫ్కి అవి ఇవి కొంచెం ఏవో గిఫ్ట్లు కొన్నా, అంతకుమించి ఏం కొనలే ఎక్కువ. చాలా కాస్ట్లీ ఉన్నాయి. ఇప్పుడు నేను కొన్న చాక్లెట్స్ కూడా పన్నెండు వేలు అయ్యాయి. ట్వెల్వ్ థౌజండ్ రూపీస్కి చాక్లెట్స్ కొన్నా, కానీ అంత రాలా అవి. కానీ ఎందుకంటే ఇక్కడ కాస్ట్లీ, అన్నీ కాస్ట్లీనే. జర్మనీలో ఏవి ఫ్రీగా ఏవి ఉండవు, తక్కువ కూడా ఏవి ఉండవు. ఇక్కడ ఓన్లీ ఇదేనే వైన్, విస్కీ, రమ్ము ఇలాంటివే చాలా తక్కువలో ఉంటాయి తప్ప మిగతా ఏ విషయ ఏ వస్తువులు తక్కువలో ఉండవు. అందుకే అవన్నీ తీసుకున్న చాక్లెట్స్. అంతే. ఓకే, మళ్ళీ ఎయిర్పోర్ట్లోకి వెళ్ళాక రిమైనింగ్ వీడియో తీస్తా. బాయ్.
This is here right? Yeah. ఎయిర్పోర్ట్కి వచ్చేసాం. ఇక్కడ అన్ని చెకింగ్ చేసుకొని ఇంకా డైరెక్ట్ ఫ్లైట్కి వెళ్ళిపోవడమే. బాయ్. ఫ్లైట్ వచ్చేసింది, ఖతార్ ఎయిర్లైన్స్. ఫస్ట్ ఈ స్టాఫ్ అంతా వెళ్ళిపోతారు, తర్వాత దాంట్లోకి వెళ్ళి ఫుడ్ లగేజ్ అంతా వెళ్ళిపోద్ది. చూడు లగేజ్ ఎక్కిస్తున్నారు ఇప్పుడు first. Qatar Airlines, British Airways అది. Munich Munich airport. Okay. ఓ ఏంట్రా ఇಷ್ಟು ఏసీ ఇది? ఏసీ అಲ್ಲ ಇದು. అయిపోయింది Germany trip, back to Bengaluru. ఇప్పుడు దోహాకి వెళ్ళిపోతున్నాం. దోహా నుంచి బెంగళూరు. మా బాహుబలికి ఫిఫ్టీన్ డేస్కే సరిపోయింది, వద్దనే వద్దు అంటున్నాడు. థర్టీ ఫోర్ నాది బి. ಹೋಗು
ಇಲ್ಲಿ ಹಾಕಿ ನಿಮ್ಮ ಬ್ಯಾಗ್ನ.
ಹಾಕ್ತೀನಿ.
ಎಷ್ಟು? ಫೈವ್ ಅವರ್ ಒನ್ ಮಿನಿಟಾ?
ಹ್ಞೂ ಇದೇನ್ರಿ? ಓ
ಫೈವ್ ಅವರ್ ಒನ್ ಮಿನಿಟಾ? ಹ್ಞೂ, ಇದು five hour twenty eight minutes.
Five hour one minute ಅಂತ ತೋರಿಸ್ತಾ ಇದೆ ನನಗೆ.
Five hour twenty eight. ಇದೇನಿದು ಉಲ್ಟಾ? ಟೂ
ನೀವು ಜಾಸ್ತಿ ಹೋಗ್ತಾ ಇದ್ದೀರಾ.
ಟೂ ಮಿನಿಟ್ ಅಂತೆ ಅದು. ಟು ದೋಹಾ ಅದು. ಅದೇನದು ಉಲ್ಟಾ? ಇಲ್ಲಿ ಮ್ಯೂನಿಕ್ ತೋರಿಸ್ತಾ ಇದೆ, ಅಲ್ಲಿ ದೋಹಾ ತೋರಿಸ್ತಾ ಇದೆ.
నా ట్రిప్ ఏమో five hours one minute, Baahubali trip ఏమో five hours twenty eight minutes.
ಹ್ಞೂ
ಜಾಸ್ತಿ ಎಲ್ಲಿ ಹೋಗ್ತಾ ಇದ್ದೀರಾ ನೀವು?
ಹ್ಞೂ.
Pasta, bread, juice. ಸಾಕು ಸಾಕು. ಏನು ಮಾಡ್ತಾ ಇದ್ದೀರಾ ನೀವು? ల్యాండ్ అవుతుంది ఇంకా ఫ్లైట్. ఇక్కడ రన్వే ఉంది చూడండి, ఈ రన్వే.
మా బాహుబలి గారు ఆ సైడ్ వీడియో తీస్తున్నాడు ల్యాండ్ అయ్యేది. నేను ఈ సైడ్ తీస్తా ఉన్నా. బాబా ఎంత బాగా కనబడుతుంది లైవ్. ముప్పై వేల నుంచి ఇంత తక్కువకు వచ్చేసింది. దిగుతోంది దిగుతోంది దిగుతోంది. అంతే దిగేసింది. Welcome to Doha. మేము బయటికి పోవడానికి లేదు, ఈ నుంచి ఎయిర్పోర్ట్లోనే ఉండాలి. సో మేమేం తీసుకోవాలా, ఊరికే అడిగాం అంతే, జస్ట్ చెక్ చేసాం.
ಫರಾರಿ ಫರಾರಿ ವಿಂಟೇಜ್ ಕಾರ್.
ఫుల్ హైఫైగా ఉంది అసలు. మ్యూనిక్ ఎయిర్పోర్ట్ చాలా దరిద్రంగా ఉంది జర్మనీలో ఎయిర్పోర్టు. పొద్దున అసలు మేము వచ్చే టైంకి ఒక్కరు లేరు ఆ ఎయిర్పోర్ట్లో. ఇక్కడ కౌంటర్లు మూసేసినారు, పక్కకు పోండి పక్కకు పోండి అంటున్నారు. ఏమీ లేవు ఆడ. ఈ దోహా ఎయిర్పోర్ట్ చాలా బాగుంది, వెరీ నైస్.
ಏನು ಚೀಪ್ ಇಲ್ಲ.
ಅಲ್ಲಿದೆ ది ఆ సైడ్ ಇದೆ. అక్కడ కార్
ಜಿ ವ್ಯಾಗನ್, ಜಿ ವ್ಯಾಗನ್ ಅಂತಾರೆ ಅದಕ್ಕೆ, ಜಿ ವ್ಯಾಗನ್.
బెంజుదు బెంజ్ బెంజ్
ಅದೇ ರೀ, ಬೆಂಜಲ್ಲಿ ಜಿ ವ್ಯಾಗನ್ ಇದೆ.
బెంజಲ್ಲಿ జీపు
ಜಿ ವ್ಯಾಗನ್ ಅಂದ್ರೆ ಮತ್ತೆ ಜೀಪ್ ಅಂತಾರೆ ನೋಡಿ. G wagon
G wagon. Okay, ನನಗೆ ಗೊತ್ತಿಲ್ಲಪ್ಪ.
ಬೆಂಜಲ್ಲಿ ಜಿ ವ್ಯಾಗನ್.
ಬೆಂಜಲ್ಲಿ G wagon. Oh very nice. Qatar duty free అంట ఇది. ಏನು ಮಾತು ಇದು? ಮಕ್ಕಳ
ಮೆಕ್ಲೇರನ್ ಮೆಕ್ಲೇರನ್
మెక్లారెన్. నాకు దీని గురించి ఏం తెలీదు. భలే ఉన్నాయి, హైఫై ఉన్నాయి మొత్తం అన్నీ. కలర్ఫుల్ ఉంది దోహా ఎయిర్పోర్ట్. పొద్దున బ్రేక్ఫాస్ట్ చేసాము ఫ్లైట్లోనే. పాస్తా అవి ఇవి ఇచ్చారు, ఇంకా స్నాక్స్ ఇచ్చారు. కాసేపు బాగా పడుకున్నాం.
You can buy duty free.
ఇంక ఇక్కడ ఏడు గంటలకంటే ఇప్పుడు నాలుగైందన్న కదా, ఏడు గంటలకి ఈ నుంచి మళ్ళీ బెంగళూరు ఫ్లైట్.
ಇದು ನೋಡಿ, ಎಕ್ಸಾಸ್ಟ್ ಮೆಕ್ಲೇರನ್.
ఇది బ్యాక్ సైడ్ నుంచి కారు. ఇండియా రోడ్లకైతే పనికిరాదు ఇది. జర్మనీలో చాలా చల్లగా ఉన్నింది, కానీ ఇక్కడ మాత్రం వేడిగా ఉంది కొంచెం. అది ఈ ఫైవ్ వెళ్ళాల్సిన గేటు. ఏ మేలే ಹೋಗ್ಬೇಕು. మా గేట్ దగ్గరికి వెళ్ళేదానికి ట్రైన్ వచ్చింది. ట్రైన్లో వెళ్ళాలి ఇప్పుడు. ఎయిర్పోర్ట్లో ట్రైన్ వేరే వెరైటీ ఉంది, మెట్రో లాగా ఉంది ఇది. మా గేట్స్కి వెళ్ళేదానికి
Please hold on to the handrail. The train is departing to North Node Station.
Train. ఇది ఎయిర్పోర్ట్. ఈ త్రీ మేము వెళ్ళాల్సిన గేట్. ఓ వెళ్తుంది, భలే ఉంది, వెరైటీగా ఉంది. ఎయిర్పోర్ట్లో ఫ్లైట్,
ಏರ್ಪೋರ್ಟ್ನ ಫ್ಲೈಟ್ ಅಲ್ಲ,
ఎయిర్పోర్ట్లో ట్రైను. సారీ,
ಕರೆಕ್ಟ್ తెలుగు ಚಾಕ್ಲೇಟ್ ಬೇಕಾ ತಗೊಳ್ಳಿ.
నన్ను ಬೇಡ, నువ్వు నా ಹತ್ರ ತಗೊಂಡಿಲ್ಲ.
ಏ, ಇಲ್ಲ ರೀ, ನಾನು ನಾನು ಎರಡು ತೊಗೊಂಡಿದ್ದೀನಿ ಹೊಸ.
సెవెన్ ఫిఫ్టీ ఫైవ్ ఇక్కడ ఉంది మా ట్రైన్. Sorry flight. Train అని వస్తుంది. ట్రైన్ ఎక్కి ఎక్కి బెంగళూరు భలే ఉంది ఇక్కడ.
ఆ పైన ట్రైను, కింద ఏరోప్లేను. <laughs> ఇలా ఉండాలి ఎయిర్పోర్ట్ అంటే. ఆ మ్యూనిక్ ఎయిర్పోర్ట్ అబ్బా గోవిందా వద్దని. ఇది దోహా నుంచి బెంగళూరుకి వెళ్ళే ఫ్లైట్లో ఇచ్చిన ఫుడ్, రైస్ పన్నీర్ అంతా బాగానే ఉంది ఇక్కడ ఫుడ్. ఓకే, బాహుబలి గారిది జైన్ మీల్ ఏమో రకరకాలు ఉన్నాయి పక్కన. ఫైనల్లీ బెంగళూరుకి అయితే వచ్చేసింది. నాలుగు నిమిషాల్లో ల్యాండింగ్ ఉంది.
సరే.
ఓయ్ మా బెంగళూరు వచ్చేసింది. బెంగళూరు బెంగళూరు వావ్,
Only
runway వచ్చేసింది. ధమ్ అంటది ఇప్పుడు.
తెలుస్తాను.
దిగింది, ల్యాండ్ అయింది. ఓయ్ ఓయ్
ನೀರದು.
thank you. Finally Bengaluru వచ్చేసింది. Thank you. ఆహా, బెంగళూరు మా ఊరు వచ్చేసింది అమ్మా ఫైనల్కి. బెంగళూరుకి వచ్చేసాం. ఇంకా బ్యాగ్ కలెక్ట్ చేసుకొని కస్టమ్స్ దగ్గరికి వెళ్ళిపోయి సీల్ వేయించుకొని బయటికి వెళ్ళిపోతే ఇంటికి వెళ్ళిపోవచ్చు.
బ్రిటిష్ ఎయిర్వేస్ ಅದು.
ఫైనలీ బెంగళూరుకి వచ్చేసినాను. నిన్న రాత్రి నిద్ర లేదు, ఈరోజు రాత్రి నిద్ర లేదు. సరౌండింగ్ చాలా బాగున్నాయి. నాదేమో రెండు గంటలకి డిపార్చర్ అయింది ఇక్కడ, సారీ అరైవ్ అయింది ఇక్కడ. కానీ ఆ రెండు గంటలకు నేను క్యాబ్ బుక్ చేసుకుని ఇంటికి వెళ్తే మా లక్కీ గాడు అప్పుడే నిద్ర లేసి గోల్ గోల్ చేస్తాడు. అందుకే కాసేపు ఇక్కడే వెయిట్ చేసి ఐదు గంటలకు అట్లా స్టార్ట్ అవుదాం అనుకున్నా. అప్పుడు ఆరు గంటలకు అంతా ఇంటికి వెళ్ళొచ్చు. సో వాడు నిద్రపోతాడని కొంచెంసేపు ఇక్కడే వెయిట్ చేస్తున్నా. Okay, bye.